హాయ్ అండి, మళ్ళీ ఇంకొక కొత్త ఇంటిని అయితే చూసేద్దాం. ఈ ఇల్లు అయితే సేల్కే ఉందండి. హయత్ నగర్ కుంట్లూరులో ఉందండి. 150 square yards. ఇలా మనకి 2 ఫ్లోర్స్ అయితే కట్టారండి. కింద అయితే గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూము, షెల్టర్ ఇచ్చారండి. ఇదంతా పార్కింగ్ ఏరియా, చాలా పెద్దగా ఉందండి పార్కింగ్ ఏరియా అయితే. చాలా బైకులు పెట్టుకోవచ్చు అండి, కార్లు కూడా బాగానే పడతాయి. ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. కింద అయితే సింగిల్ బెడ్రూమ్ అండి ఇది, ఎందుకంటే షెల్టర్ ఉంది కదా, అందుకే డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ ఇదంతా బాగుందండి, కలర్స్. ఇక్కడ వెంటిలేషన్కి అయితే మంచిగా పెద్ద విండో అయితే ఇచ్చారు హాల్లోనైతేనండి. ఇక్కడంతా కిచెను. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉందండి పెండింగు. కిచెన్ కూడా పెద్దగా బాగానే ఉందండి. ఈ కిచెన్ ఆర్చు. ఇక్కడ ఈ కిచెన్ పక్కకే పూజ రూమ్ ఇచ్చారండి. ఈ పూజ రూమ్కి ఎదురుగే ఒక సెల్ఫ్ కూడా ఇచ్చారు. మీకు ఎవరికైనా ఒకవేళ తీసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే మెయిల్ చేయండి. నేను నా మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదంతా పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా వెంటిలేషన్ ఇచ్చారు. మేము ఇల్లు కట్టినప్పుడైతేనండి నాకైతే చాలా డౌట్లు ఉండేవి. నేనైతే మా ఇంటికి దగ్గరలో చాలామంది తెలిసిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూసి వచ్చేదాన్నండి, ఎలా కడితే బాగుంటుంది అనేసి. నాకైతే ఇలాంటి వీడియోస్ కానీ, కొంచెం ఎవరన్నా ఇచ్చిన సలహాలు కానీ, ఇంకా మా ఇంటి దగ్గరలో ఎవరన్నా ఇంటికి వెళ్ళి చూసినా నేను అట్లా కానీ నాకైతే చాలా అంటే యూజ్ అయిందండి. అందుకే నేను ఇలాంటి వీడియోస్ అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనకి ఈ వీడియో చూసి ఎవరు ఈ ఇంటిని కొనలేకపోయినా కానండి, మనకి ఇలాంటి వర్క్ కానీ చక్కగా ఇదంతా అయితే మనకైతే యూజ్ అవుతుందండి. ఇదంతా బెడ్రూము. ఇలా బెడ్రూమ్లో నుంచి అయితే బయటకు వస్తే వాష్రూమ్ ఇచ్చారండి, బాత్రూము. బెడ్రూమ్ కూడా పెద్దగే ఉందండి. బెడ్రూమ్లో కలర్స్ కానీ అంతా బాగుంది. ఇదంతా బాత్రూము. ఈ పెయింట్ డబ్బాలు ఇవన్నీ కొంచెం తీసేస్తే నీట్గా కనిపిస్తుంది ఇంకా మనకి.
ఈ ఇల్లు అయితే ఇల్లుల మధ్యలోనే ఉందండి. ఈ ఇంటికి దగ్గరలోనే రోడ్డు కూడా ఉంటుంది ఎదురుగానే చక్కగా. ఎంత ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ బోర్ ఉంది. ఆ బోర్ పక్కకే మనకి వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఇక్కడ అంతా బోర్ వేసుకోవడానికి ఆన్ ఆఫ్ స్విచ్ది అక్కడ పెట్టారండి. మెయిన్ మంచి ప్లాన్తోనైతే కట్టారండి. 150 గజాలలో మాత్రం కింద సింగిల్ బెడ్రూము, ఇంకా షెల్టరు, మళ్ళీ చాలా పెద్ద పార్కింగ్ ఏరియా మంచిగా ఇచ్చారండి. ఇదంతా మెట్ల కింద అయితే మనకి వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఏమన్నా కూర్చొని కంఫర్ట్గా వర్క్ చేసుకోవడానికి అనేసి ఇక్కడ వాష్ ఏరియా అయితే ఇచ్చారండి. మళ్ళీ ఒకసారి చూసేయండి ఇక్కడంతా పార్కింగ్ ఏరియాలో. ఇంకా కొంచెం ఇక్కడ కలర్స్ది వర్క్ అయితే పెండింగ్ ఉందండి. ఇక్కడంతా పైకి వెళ్ళడానికి పైన చూద్దాము. ఇక్కడంతా మిర్రర్ అయితే ఫిట్ చేశారు. అక్కడ పెద్ద మిర్రరు, ఇక్కడ చిన్నదండి. ఈ స్టెప్స్ కూడా కంఫర్ట్గా ఉన్నాయండి. మా మెట్లు అయితే కొంచెం హైట్గా ఉన్నాయండి. ఈ మెట్లు అయితే అంత హైట్ కూడా లేవు. ఎక్కుతూ ఉంటే కూడా మనకి కాళ్ళు అనేవి తొందరగా నొప్పులు అయితే రావండి. ఇట్లా కంఫర్ట్గా ఉండాలి స్టెప్స్ అయితే. ఇక్కడ మనకి ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ అండి. ఇక్కడ ఈ మెయిన్ డోర్కి అయితే టైల్స్ వర్క్ బాగుంది, కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఈ మెయిన్ డోరు డిజైన్ కూడా బాగుంది చూడండి. ఇంకా కొంచెం ఇక్కడ ఈ మెయిన్ డోర్కి గ్రిల్స్ వర్క్ ఇంకా మిర్రర్ వర్క్ అయితే పెండింగ్ ఉందండి. లోపలికి వెళ్దాము. ఇదంతా హాల్ అండి. మార్బుల్ అయితే వేశారు చక్కగా, స్ట్రాంగ్గా ఉంటుందండి మార్బుల్ వర్క్ అయితే. కొంచెం టైల్స్ అంటే భయపడాలి, ఎక్కడన్నా క్రాక్స్ వస్తాయి అన్నట్లు. మనం టైల్స్ మీద అయితే కొబ్బరికాయ కొట్టడానికి కూడా కొంచెం భయపడాలండి, ఎక్కడ పగిలిపోతుందేమోనని. ఆ టైల్స్ అనేవి తొందరగా పగిలిపోతుందేమోనని భయపడాలి. అదే మార్బుల్ అయితే దీని మీద కొబ్బరికాయ కొట్టినా ఏం కాదండి, ఇదైతే పగలదు ఈ మార్బుల్ అనేది. ఇదంతా హాలు. ఇక్కడ మనకి హాల్లో నార్త్ సైడ్ కూడా డోర్ ఇచ్చారండి. హాల్ కూడా పెద్దగా ఉంది చక్కగా. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు.
ఈ కిచెన్లో కూడా మనకి ఇక్కడ వెంటిలేషన్ కూడా బాగుందండి. పైన సజ్జ కూడా ఇచ్చారు. సేమ్ ఈ కిచెన్లో కూడా మనకి ఏ కిచెన్ పక్కకే పూజా రూమ్ ఇచ్చారు. కిచెన్లోనైతే ఎక్కువ సామాన్లు అయితే పడతాయండి. ఆ కిచెన్ బండ కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి, సేమ్ కింద ఎలా ఇచ్చారో మనకి పైన కూడా అంతే ఇచ్చారు. ఆ కిచెన్ పక్కకే పూజా రూము, ఆ పూజా రూమ్కి ఎదురుగే సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడైతే మనకి పైన లో రూఫ్ చాలా సామాన్లు పడతాయండి. ఈ పూజా రూమ్ డోర్స్ కూడా మంచిగా బాగున్నాయండి, కలర్ఫుల్గా అయితే. ఈ పూజా రూమ్లో కూడా వెంటిలేషన్ ఇచ్చారు, చిన్న విండో అయితే ఇచ్చారు. ఈ గడపలకి పెయింటింగ్లు ఇట్లాంటి చిన్న చిన్న వర్క్ అయితే పెండింగ్ ఉందండి. ఈసారి మనకు తెలిసిన సారేనండి. ఒకవేళ మన ఛానల్లో ఈ వీడియో చూసి, మన పనులు ఛానల్లో వీడియో చూసి వచ్చామని చెప్పినా కానీ కొంచెం రేటు కూడా మనకి తగ్గించే ఇస్తారండి. ఇక్కడ మనకి పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ ఇంకా కలర్స్ బాగుందండి వర్క్ అయితే. ఈసారి అయితే మేము ఉన్న దగ్గరే కొంచెం మాకు దగ్గరలోనే ఇంతకు ముందు కూడా ఒక 2 ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ చేసేసి అమ్మారండి. మంచి ప్లాన్తోనైతే కడతారు ఈసారి అయితే. ఇది బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కూడా సామాన్లు పెట్టుకోవడానికి లో రూఫ్ ఇచ్చారండి. ఎంత ఫాల్ సీలింగు. ఇంకా లైట్స్ పెట్టలేదండి ఈ ఫాల్ సీలింగ్లోనైతే. ఆ వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఈ బెడ్రూమ్లో నుంచి మనం ఫ్రంట్ డోర్ ఓపెన్ చేస్తే మనకి ఫ్రంట్ వ్యూ కనిపిస్తుందండి. ఇక్కడ మనం డోర్ ఓపెన్ చేస్తే మనం ఫ్రంట్ సైడ్ చూడొచ్చు. ఈ ఇల్లు వెస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి రోడ్డు కనిపిస్తుందండి, డాంబర్ రోడ్డు. ఇదంతా ఫ్రంట్ సైడ్ అండి.
అదిగోండి మీకు వెహికల్స్ తిరుగుతున్నాయి చూడండి, అక్కడ రోడ్డు. ఇదైతే బాత్రూము. బాత్రూమ్ కూడా పెద్దగానే ఉందండి, కంఫర్ట్గా. ఈ బాత్రూంలో ఇక్కడ మనకి ఇండియన్ కుండీ ఇచ్చారు. ఇలా బయటకు వస్తే ఆ బెడ్రూమ్లో నుంచి ఇది ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా మంచిగా ఉందండి. ఈ వాల్స్కి అయితే చక్కగా కలర్స్ అయితే వేశారు. పైన ఫాల్ సీలింగ్. ఇలాంటి కలర్స్ కానీ ప్లాన్ కానీ మనకైతే యూజ్ అవుతుందండి. ఇది బాత్రూము. ఇంకా ట్యాప్స్ అదంతా ఫిట్ చేయలేదండి. ఈ బెడ్రూమ్లోనే ఇంకొక ఇది బాత్రూమ్ అండి. పైన మనకి ఇలా 2 బెడ్రూమ్లు అయితే ఇచ్చారు. ఇది మొత్తం హాల్ అండి. అంతేనండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మెయిల్ చేయండి. నేను నా మెయిల్ ఐడి అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ అది మనకి స్టెప్స్ మీద అయితే వర్షం పడకుండా పైన రేకులు కూడా వేయించారండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. మీ అందరికీ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.